అన్న చెప్పండి, మీది ఏ నియోజకవర్గం కింద వస్తుంది? మీకు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు? అంటే ఎవరైతే మీకు మంచి జరగబోతుంది, అసలు ఏం చెప్తారు?
మాది పెడన నియోజకవర్గం అండి. పెడన నియోజకవర్గం వస్తుంది, గూడూరు మండలం, గూడూరు పంచాయతీ ఇది. ఈ వాడకట్టి నేను ఇక్కడ మనిషిని, ఇక్కడ మనిషి, వాడకట్టి మనిషినే. ఇప్పుడు పార్టీ పరంగా అంటే ఇన్ని పార్టీలో నేను నాకు యాభై ఎనిమిది సంవత్సరాలు నాకు అన్ని పార్టీలో చేసి ఉన్నాను. నేను ఎనభై మూడు కాడ నుంచి రాజకీయంగా నాకు ఉంది అలవాటు, బాధ్యతగా ఉంది. ప్రతిరోజు కూడా నేను ఏ పోలింగ్ ఏజెంట్గా వెళ్ళేవాడిని ప్రతి సంవత్సరం కూడా. అటనేది ఇప్పుడు ఈ వైసీపీ వచ్చిన తర్వాత దాని ముందు ఏ పార్టీ కూడా పైన రాదండి నాకు తెలిసిన మట్టి. ఈ రోడ్డు ఇందాక మీరు చూపించారు కదా, ఆ రోడ్డు కనీసం ఇరవై సంవత్సరాల మట్టి ఇక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళు ఇక్కడ స్థానికులు ఆ ఇరవై సంవత్సరాల కోసం ప్రతి పార్టీ వచ్చినప్పుడల్లా ప్రతి పార్టీ వాడిని కూడా అడుగుతున్నారు, మాకు రోడ్డు అండి బాబు, మాకు రోడ్డు అండి బాబు అని. ఆ వేస్తామంటాం, ఎలక్షన్ అయిపోయినాక ఎవరి దాంట్లో చూసుకుంటాం.
అంటే ఈ రోడ్డు వేయడానికి ఎవరు ముందు ముందుకు వచ్చారండి, ఏం చెప్తారు?
ముందుకు వచ్చింది రామప్రసాద్ గారు అబ్బాయి రాము గారు వచ్చారండి. మొన్న గడప గడపకు వచ్చినప్పుడు ఇక్కడ గ్రామస్తులు రెండే రెండు మాటలు అడిగారు, అయ్యా మాకు రోడ్డు కావాలి, మాకు రోడ్డు కావాలి, ఇరవై సంవత్సరాల మట్టి రోడ్డు పట్టలేదు, ఇది ఎవరు పట్టించుకోలేదు, దీని గురించి రోడ్డు కావాలంటే అప్పుడు ఆ గ్రామ ఇక్కడ కుర్ర ఇక్కడ వాడకట్టు మనుషులు ప్లస్ మేము అందరం కలిసి ఆయన ఆ రోజు రాము గారిని ప్రాధాయపడ్డాం. ప్రాధాయపడితే ఆ రోజు ఆ మనిషి ఒకటే మాట చెప్పాడు, రోడ్డు వేసి ఓటు కోసం వస్తా అని అన్నాడు. ఆయనకి అన్నందుకు ఆయన మేము మాట కూడా ఇచ్చాం, ఏమని, మీరు రోడ్డు వేసి ఇటు రావాల్సల్లా ఓట్లు మేమే వేస్తామన్నాం. అది
అంటే ఎంత మెజార్టీ రాబోతుంది? ఉప్పల రాము గురించి ఏం చెప్తారు? పెడనకు సంబంధించి గతంలో చాలా మంది ఎమ్మెల్యే అభ్యర్థులు పనిచేశారు, కానీ ఈ రోజు ఉప్పల రాము గారు గెలుపు ఎలా ఉండబోతుంది? లేదంటే కూటమి అభ్యర్థి గెలుస్తారా పెడన నియోజకవర్గం?
కూటమి అభ్యర్థి గారికి అంత అవకాశం లేదండి ఇక్కడ. ఎందుకంటే ఉప్పల రాము గారు కాదు కదా, ఉప్పల రాంప్రసాద్ గారి నుంచి బాగా పరిచయం ఇక్కడ ఇక్కడ ఈ పెడన నియోజకవర్గంలో ఉప్పల రాము గారు అంటే వాళ్ళ అబ్బాయి రాము గారు అబ్బాయి రాము రాము గారు నాన్నగారు రాంప్రసాద్ గారు ఎప్పటి నుంచో ప్రతి ఒక్కరికి పిల్లోడు కాడ నుంచి పెద్దోడు ముసలి దాకా ఆయన పరిచయం. ఆయన అటువంటి మనిషి వారసుడి వాళ్ళ కాన్స్టిట్యున్సీలో వచ్చాడంటే ఎవరు వేయకుండా ఉండరు సాధారణంగా. నాకు తెలిసిన మట్టికి నూటికి తొంభై శాతం ఓట్లు ఆయనకే వేస్తారు, ఎంత ఎన్ని కూటములు ఎంతమంది కలిసి వచ్చినా కూడా.
అంటే పెడనకు సంబంధించి గూడూరు కొంచెం పెద్ద నగరం, అంటే ఎంత మెజార్టీ రాబోతుంది ఈ గూడూరు నుంచి?
గూడూరు నుంచి ప్రతి పార్టీకి ప్రతి ఎలక్షన్లో కూడా వందలోనే మెజార్టీ, వెయ్యి లోపే వచ్చేది మెజార్టీ గూడూరు మన గూడూరు వచ్చేటప్పటికి. ఈసారి వెయ్యి వెయ్యి ఓటు పైన రావచ్చు రాంప్రసాద్ గారు రాము గారికి మెజార్టీ.
ఫైనల్ ఏం చెప్తారు ఉప్పల రాము గురించి?
రాము గారు నుంచి ఆయన మంచి వ్యక్తి, ఆయన చెప్పింది చేస్తాడు, చేసేది చెప్తాడు. అది.